జడ్జిల పదోన్నతులపై హైకోర్టుల్లో భిన్న విధానాలు అవలంబించడంపై దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. న్యాయ వ్యవస్థ ప్రాథమిక స్థాయిలో పనిచేసే న్యాయాధికారుల పదోన్నతుల్లో సీనియారిటీని నిర్ణయించడానికి దేశవ్యాప్తంగా ఏకరూప విధానం అవసరమని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం అభిప్రాయపడింది. ఈ విషయంలో ఒక్కో హైకోర్టులో ఒక్కో విధానం ఎందుకుండాలని విచారణ సందర్భంగా ప్రశ్నించింది. న్యాయాధికారుల ఉద్యోగ పురోగతి చాలా నెమ్మదిగా, వ్యత్యాసాలతో సాగుతోందని, దీనిని సరిచేయాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు తెలిపింది. అయితే జడ్జీల నియామకం విషయంలో హైకోర్టుల అధికారాల్లోకి చొరబడ్డం తమ అభిమతం కాదని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ BR Gawai నేతృత్వంలోని 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం స్పష్టం చేసింది. అనేక రాష్ట్రాల్లో సివిల్ జడ్జీలుగా ఉద్యోగ జీవితం ప్రారంభించే న్యాయాధికారులు తమ ఉద్యోగ జీవితంలో జిల్లా ప్రిన్సిపల్ జడ్జీ స్థాయికి చేరడం లేదని గుర్తు చేసింది. ఈ కారణంగా ప్రతిభావంతులైన యువ న్యాయవాదులు న్యాయాధికారులుగా చేరడానికి విముఖత చూపుతున్నారని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. ఈ క్రమంలోనే న్యాయాధికారుల పదోన్నతుల విషయంలో ఏకరూప సీనియారిటీ చట్టాన్ని విధించవద్దని అలహాబాద్ హైకోర్టు తరఫున వాదనలు వినిపించిన సీనియర్ న్యాయవాది రాకేష్ ద్వివేది ధర్మాసనానికి కోరారు. సబార్డినేట్ న్యాయ వ్యవస్థ పరిపాలనా బాధ్యతలు హైకోర్టుల అధికార పరిధిలోకి వస్తున్నందున ఈ విషయాన్ని వాటికే వదిలేయాలని తెలిపారు. అయితే జడ్జీల వ్యక్తిగత సీనియారిటీ వివాదాలను పరిష్కరించడం మా ఉద్దేశం కాదని సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. దేశవ్యాప్తంగా న్యాయమైన ఒకే విధానం ఉండాలన్నదే మా అభిమతమని స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే న్యాయ వ్యవస్థ ప్రాథమిక స్థాయిలో పనిచేసే న్యాయాధికారుల పదోన్నతుల్లో సీనియారిటీని నిర్ణయించడానికి దేశవ్యాప్తంగా ఏకరూప విధానం అవసరమని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం అభిప్రాయపడింది.